అయ్యప్ప స్వామి మాల కోసం చాలా చోట్ల అయితే తిరుగుతుంటారు. అలా బెస్ట్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ టవల్స్ అయితే మీరు చూడొచ్చు, ₹35 నుంచి స్టార్ట్, ₹45 కూడా ఉంటాయి. క్వాలిటీని బట్టి ఉంటది. షర్ట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడైతే రకరకాల మోడల్స్ అయితే మీరు చూడొచ్చు. A to Z అన్ని అయితే ఉంటాయి. అయ్యప్ప స్వామి మాల, శివుని మాలలో కూడా ఇక్కడ టూ కలర్స్ అయితే ఉన్నాయి. భవానీ మాల కూడా ఉంది, వెంకటేశ్వర స్వామి మాల కూడా ఉంది. ఈ విధంగా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సార్ అయితే వచ్చేయండి, బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. షర్ట్ అయితే 120, 135 ఈ రేంజ్ లో అయితే ఉంటాయి. ప్యాంట్ అయితే 160, 170 రూపీస్ ఈ రేంజ్ లో అయితే వస్తాయి. టవల్స్ అయితే ₹35 నుంచి స్టార్ట్ అనమాట. 28 సైజ్ నుంచి 40, 44 ఈ రకంగా అయితే ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా చూడండి, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంది. ఓన్లీ బిజినెస్ చేసుకున్న వాళ్ళకే, షాపులకి మాత్రమే అండి. టవల్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉంది. ఈ విధంగా బెస్ట్ క్వాలిటీ అయితే ఇచ్చేస్తారు. ఒకసారి అయితే విజిట్ చేయండి కోదండరామ టెక్స్టైల్స్, మనకు అనంతపురంలోనే ఓల్డ్ టౌన్ లో అండి. నెంబర్ 1 స్కూల్ ఎగ్జాక్ట్ గా బ్యాక్ సైడ్ అయితే ఉంటది. క్వాలిటీ చూసి తీసుకోండి, మీకు కూడా మంచిగా అయితే ఉంటది. పంచా ఉంటది, ప్యాంట్ కూడా ఉంటది. టోటల్ గా ఈ విధంగా ఉంటాయి అనమాట. మంచి కంఫర్టబుల్ గా ఉంటది. ప్యాంట్స్ లో అయితే అండి 28 నుంచి 44 వరకు సైజ్ అయితే ఉంటాయి. అలానే ఇట్లా గట్టాలు గట్టాలు అయితే వస్తాయి. మీరు గట్టాలు మొత్తం అయితే తీసుకోవాలండి. సింగిల్ ఇవ్వరు, అలానే 5 పీసులు 10 పీసులు కూడా ఇవ్వరు. మొత్తం సెట్ వస్తే సెట్ తీసుకోవాలి, ఓన్లీ హోల్సేల్. అలానే ఇరుముడికండి టెంకాయ సంచులు కూడా ఇక్కడ అన్ని రకాలకు సంబంధించిన కలర్స్ కూడా మీరు చూడొచ్చు. టోటల్ అన్ని అయితే ఉంటాయండి. భవానీ మాల, అన్ని రకాల మాలలకు సంబంధించిన ఇక్కడ ఉన్నాయి. వచ్చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసేయండి.